రోజు రోజుకి బంగారం ధర తగ్గుతుందని చెప్పొచ్చు. ఏదైతే గత పోయిన వారంతో పోల్చుకుంటే ఆ దాదాపు పదివేల రూపాయలు అయితే తగ్గింది. బట్ ఈ రోజుకైతే ఈ ఒక్క రోజులోనే దాదాపుగా ఆ మూడు నుంచి నాలుగు వేల వరకు అయితే ఆ బంగారం ధర తగ్గిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా ఈ టెన్ డేస్ లో చూసుకున్నట్లయితే మాత్రం పదకొండు వేల రూపాయలు అయితే బంగారంలో తగ్గిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న ఆ బంగారం ధర ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం ధర వచ్చేసి అయితే లక్ష పదమూడు వేలకైతే చెందింది. గతంలో అయితే లక్ష ఇరవై మూడు వేలకైతే ఉంది. సో దాదాపుగా పదకొండు వేల రూపాయలు అయితే తగ్గినట్టు కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది. అయితే అసలు బంగారం రేట్ ఎందుకు తగ్గుతుంది రోజు రోజుకి అని చెప్పేసి అయితే మీరు ఇక్కడ ఆలోచించుంటారు. బట్ ఇక్కడ ఆ ఎందుకంటే ఏదైతే ఇంటర్నేషనల్ గా జరిగిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అటు డాలర్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఆ భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది, అండ్ that Ukraine మరియు రష్యాల మధ్య అది ఒక యుద్ధం జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటికప్పుడు ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నాడు. అవి చేసినప్పటికీ కూడా అవి ఆయిల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ఇంకా దేనికి సంబంధించి ఆ ఇండియా నోబెల్ నోబెల్ లో కూడా వచ్చిన రేట్ ని దాన్ని బట్టి కూడా చాలా వరకు అయితే కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి రోజు రోజుకైతే బంగారం అయితే తగ్గుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దివాళీ తర్వాత ఖచ్చితంగా తగ్గుతుంది అని చెప్పేసి అయితే చాలా వరకు వినిపించాయి. ఖచ్చితంగా దానికి తగ్గట్టుగానే తగ్గుతున్న పరిస్థితి అయితే ఆ ఈ రోజు ఉంది. దాదాపు పదకొండు వేల రూపాయలు అయితే తగ్గినట్టు తెలుస్తుంది. బట్ వెండికి అయితే ఏమాత్రం ఇంకా తగ్గలేదు. వెండికి వచ్చేసి ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు అయితే ప్రస్తుతం అయితే ఉందని చెప్పొచ్చు కిలో వెండికి అయితే. మరి ఓవరాల్ గా చూసుకున్నట్లయితే బంగారం కంటేనే వెండి ధర ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. ఎప్పటికైనా ఇండియన్ సైకాలజీ ప్రకారం ఆ బంగారం ధర ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటుంది. తగ్గడం మాత్రం చాలా షార్ట్ టైం లో తగ్గి చాలా షార్ట్ టైం లోనే పెరిగిపోయాల్సిన పరిస్థితి ఇండియాలో అయితే ఏర్పడుతుంది. బట్ ఇండియన్ సైకాలజీ ప్రకారం అయితే ఖచ్చితంగా బంగారం రేట్ అనేది పెరిగినప్పుడు కావచ్చు, లేకపోతే తగ్గినప్పుడు కావచ్చు, కొనేసి ఒక ఇన్వెస్ట్మెంట్ కింద బ్యాంక్ లో లోన్ తీసుకొని పెట్టాలి, ఒక ఇన్వెస్ట్మెంట్ అవుతుందని చెప్పేసి అయితే చాలా వరకు ఆ కొన్ని చాలా వరకు మనకు ఇది తెలిసిన విషయమే. ఎందుకంటే పూర్తిగా మీకు చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఇక్కడ మెన్షన్ చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనేది కూడా ఎప్పటికప్పుడు రోజు అనేది పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఒక దగ్గర అప్పు తీసుకుంటే అది ఇంట్రెస్ట్ పరంగా ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది. అది నెలలు అవ్వచ్చు, లేకపోతే సంవత్సరాల కాలం కూడా అవ్వచ్చు. సో దీనికి సంబంధించి ఇటు బ్యాంక్ లో పెట్టినప్పటికీ కూడా దివాళీ దివాళీ పండగ అయిపోయిన తర్వాత కూడా ఇప్పుడు పండగలు ఏం లేవు. సో రానున్నది మన సంక్రాంతి సీజన్ కాబట్టి సంక్రాంతికి బంగారం ధర పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అకార్డింగ్ టు ఇంటర్నేషనల్ ఇష్యూస్ అది సిచ్యువేషన్ కనిపిస్తున్న పరిస్థితి. ఏదైతే ఆ డొనాల్డ్ ట్రంప్ చేసిన సంచలన వ్యాఖ్యలు కావచ్చు, లేకపోతే ఆ పెట్రోల్ ఆయిల్ వాటికి సంబంధించి డాలర్ కి సంబంధించి ఇష్యూస్ కూడా చాలా చెలరేగాయని చెప్పొచ్చు. సో ఇప్పుడైతే ప్రస్తుతం బంగారం ధర అయితే పదకొండు వేలకైతే తగ్గింది. మరి రానున్న రోజుల్లో కూడా తగ్గాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుందని చెప్పేసి అయితే చాలా వరకు బిజినెస్ అనాలిస్టులు కూడా చెప్ప చెప్పుకొస్తున్నారు. మరి అసలు చూడాలి ఎంత వరకు బంగారం ధర అనేది తగ్గుతుంది. అండ్ దాదాపుగా ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడా చాలా తక్కువగా ఉందని చెప్పొచ్చు. ఎప్పుడైతే పెళ్లిళ్ళ సీజన్ ఎక్కువ ఉంటుందో చాలా బంగారం రేట్ అనేది ఎక్కువగా కొనసాగుతూనే ఉంటుంది. అది వేల నుంచి లక్షలకు వెళ్తుంది, లక్షల నుంచి ఒక్కసారిగా డబుల్ ట్రిపుల్ ప్రైసెస్ అనేవి కూడా మనకు చాలా వరకు తెలుస్తుంది. మీరు అసలు Hittv స్క్రీన్ ఆ స్క్రీన్ పైన చూస్తున్నారు ఆ విజువల్స్ అన్ని కూడా. బంగారం రేట్ ఎప్పటికప్పుడు తగ్గుతూనే ఉంటుంది. దాదాపు గత పది రోజులతో పోల్చుకుంటే ఈ రోజు వరకు కూడా చాలా వరకు బంగారం ధర అనేది తగ్గుతుంది. బట్ సిల్వర్ రేట్ అనేది ఎక్కువగా పెరగడం అయితే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా డెబ్బై ఏదైతే ఒక లక్ష డెబ్బై వేలకైతే ఒక కిలో వెండి ఈ రోజు ఉండడం అయితే నమోదవుతుంది. మరి అసలు చూడాలి ఆ బంగారం రేట్ అనేది ఇంకెంత వరకు తగ్గుతుంది. చాలా వరకు కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి, అరవై నుంచి డెబ్బై వేల వరకు ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారం వస్తుందని చెప్పేసి అయితే చాలా వరకు వినిపిస్తున్నాయి. మరి అసలు చూడాలి ఎంత వరకు ఆ బంగారం రేట్ అనేది ఇంకా తగ్గుతుంది అనేది కూడా, తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి తొంభై శాతం అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి కూడా సంక్రాంతి రానున్న పండగ సంక్రాంతి కాబట్టి మరి సంక్రాంతికి సంబంధించి అప్పుడేమైనా బంగారాలు పెరిగే అవకాశాలు, ధరలు పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే బిజినెస్ అనలిస్టుల ప్రకారం ఆ సంథింగ్ ఇంకేదైనా జరుగుతుందా, ఇంటర్నేషనల్ ఇష్యూసే కాకుండా ఇంకేదైనా ఉందా అని చెప్పేసి అయితే చాలా వరకు ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. Video Arvind Shwetangandar, Hit T V, Begum Bazar.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.